Hi and welcome back to Colours of Life. ఇక ఈరోజు CBR కాంచీపురంలో ఉన్నారు. నేను ఏమనుకున్నానంటే దసరా అయిపోయింది కదా, కొంచెం నార్మల్గా వెరైటీస్ ఉంటాయేమో, కొత్తగా ఏమి కనపడవేమో అనుకున్నా. అంటే నేను అనుకున్నది రాంగ్ అని నిరూపించారు వీళ్ళు. ఎందుక 100% రాంగ్.
100% రాంగ్. ఎందుకంటే దసరా సందడి అయిపోయింది, CBRలో పెళ్లి సందడి స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే కంటిన్యూ మ్యారేజెస్ ఉన్నాయి,
అంటే బయట అంతా డల్గా ఉంది. సో ఏముందిలే 2 రోజులకే ఏముంటుంది అనుకున్నా. అస్సలు అట్లా కాదు.
అలా ఉండదు. ఎందుకంటే చాలా అంటే చాలా స్పెషల్గా వచ్చింది ఈ సండే అంతా కూడా. మనం ఇప్పుడు ఇచ్చే లెవెండర్లు అయితే ఇంక మనం చెప్పకూడదు, అవి వస్తానే ఉంటాయి, ఇస్తానే ఉంటాం.
పెళ్లి సందడి స్టార్ట్ అయింది లావెండర్ చీరలతో.
చాలా అంటే చాలా స్పెషల్గా. ఇవే కాకుండా ఇంకా మనకి డిజిటల్ పళ్ళుస్లో వచ్చినాయి, ఇంకా మనకి మీనాకారీలో రేషంలో వచ్చినాయి, కొత్త కొత్త డిజైన్స్ చాలా వచ్చినాయి, అన్నీ చూపిస్తాను.
ఇంకా కొత్త డిజైన్స్ వచ్చాయి.
ఫస్ట్ అయితే మనం లెవెండర్తో స్టార్ట్ చేద్దాం.
ఫస్ట్ లావెండర్తో స్టార్ట్ చేద్దాం.
ఇలా చూడండి, ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా, ఎందుకంటే లెవెండర్లు ఎప్పుడు ఇస్తూనే ఉంటాం. ఈసారి ఏంటంటే ఇంకొక 2 డిజైన్లు ఎక్స్ట్రా వచ్చినాయి లెవెండర్లో.
లావెండర్లో మళ్ళీ.
ఎప్పుడు మనకు ఈ డిజైన్ వచ్చేదే, ఇంకో ఈ డిజైన్ మనం ఇచ్చేదే.
ఓకే.
ఇలాగ 2-3 డిజైన్స్ అయితే ఎప్పుడు ఇచ్చేవే. ఇప్పుడు ఏంటంటే టోటల్గా 8 డిజైన్లు వచ్చినాయి. ఓన్లీ సెల్ఫ్ కలర్స్లో 8 డిజైన్లు వచ్చినాయి. ఇది ఒక డిజైన్,
ఇంకా మీరు ఎంత కావాలంటే అంతండి,
ఇలాగా ఇలా ఇది ఒక డిజైన్,
మీ ఇష్టం. Design super hit design.
చాలా ఉంటాయి. ఇది ఒక డిజైన్.
ఇది ఒక డిజైన్ అనుకుంటా.
మీకు ఎంత కావాలంటే అంత స్టాకు. 100 చీరలు కావాలన్నా రెడీగా ఉంటాయి, 200 కావాలన్నా ఇస్తాను. ఇలా 8 డిజైన్లు వచ్చినాయి. ఏ చీరన
ఈ గ్యాప్ బార్డర్ లాగా ఉన్నది కూడా కొత్త డిజైనే. ఆల్రెడీ ఇది వేసారు కానీ ఆ బార్డర్ కొత్తగా వచ్చింది.
కొత్త డిజైన్ ఇది, పికాక్ బార్డర్ వచ్చేసి చాలా బాగుంటుంది. మీకు ఎన్నన్నా తీసుకోండి, సింగిల్ సారీ తీసుకున్నా సరే మన CBRలో ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అది ఎప్పుడు ఉండేదే మనకి. ఇప్పుడు దసరా ఆఫర్ అని కాదు, అందులో ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇంకా స్పెషల్గా ఇస్తున్నాం. ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూసారా, ఇవన్నీ కూడా ఓన్లీ 1600కి ఇస్తున్నాం. అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉంటాయి.
ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నారు.
మీకు క్వాంటిటీ ఎన్ని కావాలన్నా ఇస్తాం. 100 కావాలా, 200 కావాలా, 300 కావాలా. మన దగ్గర లెవెండర్ అయితే చాలా అంటే చాలా స్పెషల్ అన్నమాట. ఎన్ని కావాలో అన్ని ఉన్నాయి. ఒక్కసారి అయినా తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఇప్పుడు ఎలాంటి వెరైటీస్ అండి ఇప్పుడు?
మనకి ఇప్పుడు పెళ్ళిళ్ళు ఉన్నాయి కాబట్టి పెట్టుబడి కోసం చాలా బడ్జెట్ రేంజ్లో చాలా అంటే చాలా బాగుంటాయి సారీస్.
ఓకే సరే.
మనం ఎప్పుడు ఇస్తూనే ఉంటాం. ఇవన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో 1600లో ఇస్తున్నాం. ఓన్లీ 1600లే.
1600 ఇవి కూడా?
అది కూడా లైట్ వెయిట్లో ఉంటాయి సారీస్ అన్నీ కూడా. కానీ సారీస్ మీరు మార్కెట్లో ఎక్కడైనా చూడొచ్చు,
1600లో ఈసారి చాలా వచ్చినాయండి అసలు. ఇవి అంటే ఎక్కువ కాస్ట్
200 దగ్గర దగ్గరగా 300 సారీస్ ఉన్నాయి. అంటే ఇంకా వీడియో కోసం కొనిపెట్టినా మొత్తం అక్కడ కానా మొత్తం నింపేసిన చూడండి, చాలా ఉన్నాయి.
300.
కలర్స్ డిజైన్స్ అయితే అలా వస్తూనే ఉంటాయి.
అసలు ఈ గ్రీన్ ఎంత బాగుంది చూడండి.
ఇలాగా
డిఫరెంట్ కలర్స్ చాలా వచ్చాయండి ఈసారి.
కలర్స్ డిజైన్స్ కూడా, ఈ డిజైన్ కూడా కొత్తదే,
డార్క్ మెరూన్ వచ్చింది.
డిజైన్స్ కూడా కొత్తవి వచ్చినాయి. ఇవన్నీ కూడా 1600కి ఇస్తాం. అంటే మనకి ఎక్కువ రీసెలర్స్ అవి ఉన్నారు కాబట్టి చాలా అయిపోతూ ఉంటాయి.
చాలా బాగున్నాయి.
అందుకని 9:30కే షాప్ ఓపెన్ అవుతుందని ముందే చెప్తున్నా.
ఇవి ఎన్ని కనపడ్డా మనకి తక్కువ అన్నట్టే.
ఎందుకంటే ముందే వచ్చేసి చాలామంది కాల్స్ చేస్తున్నారు. మనం లాస్ట్ వీక్ అయితే 7:30కో 7:45కో కాల్ చేస్తారు, వెయిటింగ్లో ఉన్నారు, షాప్ దగ్గరికి వచ్చేసామని.
వచ్చేసాము షాప్ దగ్గరికి, మీరే ఇంకా షాప్ తీయలేదు అని.
అందుకనే చెప్తున్నా 9:30కే షాప్ ఓపెన్ అవుతుంది. 9:30 తర్వాత ఎప్పుడు వచ్చినా పర్లేదు, ఇవన్నీ చూసుకోవచ్చు. దగ్గరగా 300 పీసెస్ ఉన్నాయి ఇవి.
300 పీసెస్ ఉన్నాయి.
300 పీసెస్. మీకు కలర్స్ ఎన్ని వచ్చినాయి చూడండి, వీడియోలో కొన్నే చూపిస్తున్నాయి ఇవన్నీ. ఓన్లీ 1600లో ఎన్ని సారీస్ ఉన్నాయి చూసారా?
1600 రూపీస్.
కుప్పలు కుప్పలుగా ఉంటాయి మన CBRలో పట్టు చీరలు. ఎందుకంటే ఫ్యాన్సీ చీరల కన్నా ఇన్ని అమ్ముతాం లేదా, కానీ పట్టు చీరలే మనం ఎక్కువ అమ్ముతాం. ఎందుకంటే ఓన్ వ్యవసాయం కాబట్టి.
అంటే జనాలు అనుకుంటుండొచ్చు వారం వారం ఎవరు కొంటారు పట్టు చీరలు అని, కానీ CBRలో కొంటారండి.
ఇలాగా ఎన్ని ఉన్నాయి చూడండి.
అది కూడా షాప్ తెరవక ముందే వచ్చి వెయిట్ చేసి మరీ కొంటారు.
ఇలా చూడండి ఎంత స్టాక్ ఉందో చూసారా? ఇవన్నీ కూడా ఓన్లీ 1600కే వస్తాయి. ఇలా జస్ట్ మన వీడియో కోసం కొన్ని సారీస్ పెట్టాను, దగ్గర దగ్గర 300 పీసెస్ పైన ఉన్నాయి. చూస్తున్నారు కదా ఎన్ని సారీస్ ఉన్నాయో. ఇవన్నీ కూడా 1600కే ఇస్తాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. సింగిల్ సారీ తీసుకున్నా సరే మన దగ్గర ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
చూడండి ఎట్లా ఉన్నాయో, చూస్తుంటే టెంప్ట్ అయిపోతాం పెళ్ళిళ్ళ కోసం, పెట్టుబడుల కోసం.
ఎన్ని ఉన్నాయి చూడండి, ఇంకా ఉన్నాయి ఇలాగే. ఇవన్నీ కూడా 1600కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం చూడండి.
సో ఈ వీక్ స్పెషల్ శారీస్ అని చెప్పాం కదండి, ఒక్కసారి వచ్చేసారి చూడండి. పెళ్లి సందడి చీరలు,
CBRలో పెళ్లి సందడి చూడండి, పల్లకి బార్డర్,
పల్లకి బార్డర్తో.
కానీ డిఫరెంట్ డిజైన్ వచ్చింది చూడండి. బాడీ అంతా కూడా చాలా స్పెషల్గా వచ్చినాయి డిజైన్స్. ఇవన్నీ లైట్ వెయిట్లోనే. ఓన్లీ పల్లకి బార్డర్లో దగ్గర దగ్గరకు ఒక 10 కలర్స్ వచ్చినాయి.
కలర్స్ చూడండి అసలు ఎంత బాగున్నాయో.
ఎంత ఎక్సలెంట్ ఉన్నాయి కలర్స్, డిజైన్స్, క్వాలిటీ.
బార్డర్లో పల్లకి, చీరంతా పువ్వులే పువ్వులు.
ఇలా చూడాలి, సింగిల్ డిజైన్లో మనకి 10 కలర్స్ ఇస్తాను.
కలర్స్ చూడండి ఇంకా.
ఇది ఒకటి 10 కలర్స్ ఇందులో వచ్చినాయి. ఇది ఒక బార్డర్ చూడండి, అది మనకి పల్లకి బార్డర్, ఇది కంచి బార్డరు.
ఆహా,
సారీ అయితే మొత్తం టోటల్ డిఫరెంట్ డిజైన్ వస్తుంది. బాడీ అంతా చూడండి, ఇందులో కూడా ఒక 10 కలర్స్ వస్తాయి.
చూడండి, అంటే అసలు ఫ్లవర్స్ అవి ఇవన్నీ చూస్తాం, ఇది ఎక్కడా చూడలేనటువంటి డిజైన్ అండి. ఇవేం భూచక్రాల్లా ఉన్నాయండి ఇవి.
ఇది ఒకటి టోటల్ డిఫరెంట్, భూచక్రాలు వచ్చి మధ్యలో బుటా ఇచ్చాడు. ఇది ఒకటి డిఫరెంట్ మొత్తము.
ఆ స్టార్స్ దీపావళి కాన్సెప్ట్ లా ఉంది అది.
ఇలా చూడండి, ఇది ఒక బార్డర్, ఇందులో కూడా ఒక 10 కలర్స్ ఉన్నాయి. ఇలా ప్రతి దాంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మనకి. ఇలా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇంత మంచి కాన్సెప్ట్లో పెళ్లి సందడి స్టార్ట్ అయిపోయిందంటే మన CBRలో అది కూడా బడ్జెట్ రేంజ్లో ఇచ్చేస్తాం. 2300కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
2300 రూపీస్.
ఇలా చూడండి, 10 10 కలర్స్ ఉన్నాయి ఒక్కొక్క డిజైన్లో. ఇలా చూడండి, ఇందులో ఇదొక డిజైన్ ఓపెన్ చేయలే, ఇదొక డిజైన్ కూడా వచ్చింది.
ఓ
స్మాల్ బార్డర్లో వచ్చింది చూడండి. ఇది కూడా డిఫరెంట్గా ఉంది సారీ.
కొంచెం చిన్న బార్డర్ ఇది.
చిన్న బార్డర్లో ఇచ్చేసి మొత్తం డిఫరెంట్గా ఇచ్చారు డిజైన్ అంతా కూడా. మ్యాంగోలు
కాన్సెప్ట్ కూడా బాగుంది. అంటే కొంచెం డార్క్ కలర్ వచ్చినప్పుడు ఆ డిజైన్ మళ్ళీ చూద్దాము.
ఇది చూసుకోండి, కలర్స్ అయితే చూసుకోండి. ఇవన్నీ కూడా మనకి 2300లోనే ఇస్తున్నాం.
ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా ఎన్ని ఉన్నాయో. 2300లో ఇస్తున్నాం ఇవన్నీ కూడా. స్టాక్ అయితే చూసుకోవచ్చు, దగ్గర దగ్గర 100 పీసెస్ పైన ఉన్నాయి ఇవన్నీ కూడా. కలర్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఎందుకంటే మనకి దసరా అయిపోయిన తర్వాత పెళ్లి సందడి వెంటనే స్టార్ట్ అయిపోయింది మన CBRలో. అది కూడా పట్టు చీరలు చూడండి, మంచి మంచి ఆఫర్లు ఇచ్చేస్తున్నాం. 2300లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం చూడండి.
CBR పెళ్లి సందడి సిరీస్లో ఇంకో కొత్త డిజైన్ అండి, చూద్దాం.
చాలా అంటే చాలా స్పెషల్గా మీనాకారిలో ఎన్నో డిజైన్లు ఇస్తానే ఉన్నాం.
ఇది చాలా స్పెషల్.
ఇది చాలా స్పెషల్ అన్నమాట.
ఆ బార్డర్ చూడండి.
మీకు మెయిన్ ఏంటంటే border highlight, body design, colour combination అన్నీ చూడాలి. చూసారా మామూలు ఎంత ఎక్సలెంట్ ఉందో. ఇలాగ ఇమేజ్తో పాటు ప్లస్ మీనా వర్క్,
బార్బీ డాల్ అలాంటి డిజైన్ అదే కదండి అది.
బాబీ డాల్లో డిఫరెంట్ చూడండి.
పువ్వులతో ఫ్రాక్ డిజైన్ చేశారా లెహంగా.
ఒక బాబీ డాల్కేమో మీనా వర్క్, ఒక బాబీ డాల్కేమో ఓన్లీ జరీతో వర్క్, అలా డిఫరెంట్గా ఇచ్చారనమాట.
ఒకటి సిల్వర్ జరీ. ఆ కలర్, ఆ కాంబినేషన్ చూసారా?
ఇలాగ అందులో కలర్స్ కూడా వచ్చినాయి, ఒక 10 కలర్స్ వచ్చినాయి.
ఆహా, పీచ్ గ్రీన్ కూడా సూపర్ ఉంది.
ఇలాగ 10 కలర్స్ వచ్చినాయి.
కనకాంబరం గ్రే కలర్.
అది ఒకటే కాదు, ఇంకా డిఫరెంట్. ఇలా చూడండి, ఇది ఒక బార్డర్. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ వచ్చినాయి. కలర్ కాంబినేషన్స్ చాలా వచ్చినాయి. ఇది ఒకటి చూడండి, పికాక్ బార్డర్లో మీనాకారీలోనే పికాక్లో ఇదొకటి. అన్నిటిలో నీకు శాంపిల్కి ఒక్కొక్కటి చూపిస్తున్నా, అన్నిటిలోనే కూడా కలర్స్ ఉన్నాయి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా చాలా అంటే చాలా స్పెషల్. 2500లో ఇస్తున్నాం ఇవన్నీ కూడా.
చూసారా, నేను 3+ ఉంటుందేమో అనుకున్నాను, అస్సలు అలా జెన్యూన్గా ఉంటుంది అనమాట ప్రైస్ ఇక్కడ, వీవర్ ప్రైస్
CBR అండి ఇది. CBR అంటే ఏంటి? ఓన్ వీవర్స్, మగ్గం ధరలకే ఇవ్వాలి.
అదే.
అందులో ఇప్పుడు పెళ్ళిళ్ళ సందడి స్టార్ట్ అయిపోయింది. నేను చూపించే
అంటే పెళ్ళిళ్ళు వచ్చాయనో పండుగలు వచ్చాయనో రేట్లు పెంచడం, కొత్త డిజైన్స్ వచ్చాయని రేట్లు పెంచడం అసలు ఎప్పుడూ లేదండి ఇక్కడైతే.
ఎప్పుడు ఎవ్రీ వీక్ ఇలా కొత్త కొత్త ఇస్తూనే ఉంటాను. అంతేకాకుండా ఇప్పుడు ఏంటంటే పెళ్ళిళ్ళ సందడి కోసం బ్రైడల్ కలెక్షన్లో కూడా చాలా స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నాం. కొత్త కలెక్షన్లో అది కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్ ఇచ్చేస్తున్నాం. ఇలా చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. జస్ట్ వీడియోలో మీకు ఇన్ని చూపిస్తున్నాను కదా, ఇవన్నీ ఇవే. ఇన్ని చూశారు కదా, ఇన్ని సారీస్ ఉన్నాయి. ఇక బాబిగాల్లో చాలా ఉన్నాయి. ఇలాగా జింక డిజైన్లో ఉంది, పికాక్ డిజైన్లో ఉంది, పికాక్లోనే డిఫరెంట్ బార్డర్ వచ్చినాయి.
కలర్స్.
ఇన్ని కొత్త డిజైన్స్ వచ్చినాయి. అయినా సరే మన బడ్జెట్ రేంజ్లోనే ఇస్తాం. 2500లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం చూడండి సారీస్.
నెక్స్ట్ చీరలండి, సేమ్ అంటే ప్యూర్ బ్రైడల్ కంచిలాగే కనబడుతున్నాయి. ఎలాంటి శారీస్ అండి ఇప్పుడు?
ఇవన్నీ కూడా మనకి కంచిలోనే ట్రెడిషనల్ కాంబినేషన్లో మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్స్ వస్తాయి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది ఇది. సారీ ఓపెన్ చేస్తాను మీకు. బా చాలా ఎక్సలెంట్ డిజైన్ వచ్చింది. క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, చాలా అంటే చాలా బాగుంది సారీ.
కలర్ అంటే డిఫరెంట్గా.
టోటల్ డిఫరెంట్ కలర్ ఇది. ఇలా చూడండి బాడీ పార్ట్ కూడా చూసుకోవచ్చు ఎంత ఎక్సలెంట్ ఉందో సారీ.
ఇప్పుడు ప్యూర్ బ్రైడల్లో అయితే ఎంత కాస్ట్లో ఉంటుందండి అది?
సిబిఆర్లో దగ్గర దగ్గర 28,000 అలా వస్తుంది.
అలా ఉంటుంది. మనకి ఎంత కాస్ట్లో చేయించారు మీరు?
ఇది అందరికీ అందుబాటులో ఉండాలి, బడ్జెట్ రేంజ్లో ఇవ్వాలని చెప్పేసి 2300లో ఇస్తున్నా.
సో విన్నారా? ఎందుకంటే అందరూ అంత కాస్ట్ పెట్టలేరు, అంతంత రేట్లు పెట్టి కొనలేరు. సో అలాంటప్పుడు బెస్ట్ క్వాలిటీ ఉండాలి, అదే డిజైన్స్ కావాలి అనుకుంటారు.
ఇలా చూడండి,
అందుకే మన CBR ఆ డిజైన్స్తో ముందుకు వచ్చింది.
యాక్చువల్గా ఏంటంటే మనకి పూర్వం పట్టు చీర కొన్నామంటే డ్రైవర్స్కి ఇవ్వాలి, 1-2 సార్లు కట్టాలి, డ్రైవర్స్కి ఇవ్వాలి.
అవును,
ఇప్పుడు మనం వచ్చే పట్టు చీరలన్నీ కూడా ఏంటంటే మనకి ఇంట్లో హ్యాపీగా షాంపూ వాష్ చేసేసుకోవచ్చు. ఇవి అంటే ఫ్యాన్సీ చీర మెయింటెనెన్స్ ఎలా చేస్తామో అలా చేసేసుకోవచ్చు అనమాట.
చెయ్యొచ్చు.
అది కూడా బడ్జెట్ రేంజ్లో ఇచ్చేస్తున్నాం మనం. కలర్ చూడండి ఎంత బాగున్నాయో. 2300లో ఇస్తున్నాము. ఇంత మంచి కలర్ కాంబినేషన్, సేమ్ డిజైన్లో కలర్స్ ఇలాగా. ఇందులో మనకు వచ్చేసి 4-5 డిజైన్స్ వచ్చినాయి కలర్స్లో.
ఇంకొకటి ఇక్కడ CBRలో ఏంటంటే ప్యూర్ బ్రైడల్ శారీస్ కూడా, సిల్క్ మార్క్ శారీస్ కూడా మీకు తక్కువ ధరలో ఇస్తారు, ఆఫర్లో ఇస్తారు.
100% కొత్త డిజైన్స్ ఇస్తున్నాను.
అదే.
ఇప్పుడు ట్రెండ్ నడిచే గోల్డ్ శారీస్ అయితే రోజుకి ఎన్ని అమ్ముతున్నామంటే అందరూ వచ్చిన వాళ్ళందరూ ఇప్పుడు ట్రెండ్ అంతా కూడా గోల్డ్ నడుస్తుంది బ్రైడల్లో. అందులో కూడా కొత్త కొత్త డిజైన్స్, ఎందుకంటే మనం ఓన్ వ్యూవర్స్ కాబట్టి కొత్త కొత్త డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా కొత్తవి వచ్చినాయి. అందులో సెల్ఫ్లో ఉన్నాయి, కాంట్రాస్ట్లో ఉన్నాయి. అందులో కూడా స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాం కొత్త శారీస్ మీద కూడా. ఇలా చూడండి, ఇందులో అయితే మాత్రం చాలా వచ్చినాయి. వీడియోల కోసం కొన్ని తీశాను నేను. ఇవన్నీ కూడా దగ్గర దగ్గరగా 150 నుంచి 200 సారీస్ వచ్చినాయి. ఇవన్నీ కూడా 2300కి ఇస్తున్నాం చూడండి. ఇలా కలర్ చూసుకోండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. 2300
ఏదైనా కూడా ఇక్కడ వీవర్ ప్రైస్కి తీసుకోవచ్చు. దాంతోపాటు ఆన్లైన్లో తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
సింగిల్ సారీ తీసుకున్న సరే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ప్లస్ రీసెలర్స్ అయితే చాలామంది ఉన్నారు మనకి, వాళ్ళకి ఇంకా మంచి స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాం కాబట్టి 50,000 అబోవ్ తీసుకుంటే 5% డిస్కౌంట్ అన్నది ఇస్తున్నాం.
5% డిస్కౌంట్ ఉంటుంది 50,000 అబోవ్ తీసుకున్న వాళ్ళకి.
ఇలా చూడండి, ఇలా చూడండి ఎంత ఎక్సలెంట్ ఉన్నాయి కలర్స్ అన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి. 2300లో ఎంత మంచి కలెక్షన్ వచ్చింది చూడండి. ఇలా డిజైన్స్ కూడా మారుతూనే ఉంటాయి. ఇది చూడండి, ఇవైతే ఇంక చెప్పనవసరం లేదు, ఇలా వస్తూనే ఉంటాయి. 2300కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లోనే ఇస్తున్నాం చూడండి ఎంత మంచి కలర్స్ ఉన్నాయో.
నెక్స్ట్ చూద్దాం. ఇప్పుడు ఎలాంటి శారీస్ అండి?
అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గానే ఉన్నాయి. ఆల్రెడీ చెప్తానే ఉన్నా, CBRలో పెళ్లి సందడి స్టార్ట్ అయింది అంటే డిఫరెంట్గా ఇవ్వాలి, కొత్త కొత్త డిజైన్స్ ఇవ్వాలి, క్వాంటిటీ ఇవ్వాలి, అది కూడా బడ్జెట్ రేంజ్లో ఇవ్వాలి. అది ఒక CBRలోనే అవుతుంది, ఎందుకంటే మనం ఓన్ వ్యూవర్స్, అది కూడా మగ్గం ధరలకు ఇస్తున్నాం. డిజైన్ చూడండి ఎంత బాగుంటుందో, పికాక్లోనే కొంచెం డిఫరెంట్ అనమాట సారీ అంతా కూడా.
అదే ఈక్వల్ బార్డర్తో ఇచ్చారు.
ఇలా చూడండి, బాడీ పార్టే చూపిస్తున్నాం మీకు,
చీర అంతా నెమల్లే అండి, పికాక్స్ వచ్చినాయి.
అది కూడా డిఫరెంట్. ఆ పికాక్ అన్నా చూడండి చాలా డిఫరెంట్గా ఉంది. ఇందులో ఏంటంటే మనకి చాలా వచ్చిన వెరైటీస్ పికాక్ డిజైన్. ఇది చూడండి, ఇలా బడ్స్లో వచ్చింది, మీనాకారి బార్డర్తో ఇలా బడ్స్లో వచ్చినాయి. అన్నిట్లోనే కలర్స్ ఉంటాయి. ప్లస్ మీనాకారిలోనే ఎలిఫెంట్ సారీ అంతా ఎలిఫెంట్ వస్తుంది.
ఈ కలర్ చాలా డిఫరెంట్గా ఉందండి, కొత్తగా ఉంది.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఎలిఫెంట్ ఏ కలర్ ఉందో మనకి పళ్ళు అదే కలర్, అలా చూసుకోవచ్చు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సారీస్. ఇదొక సారీ. ఇందులో కూడా ప్రతి దాంట్లోనూ కూడా కలర్స్ ఉన్నాయి. మీకు శాంపిల్ కోసం మోడల్కి ఒక్కొక్కటి చూపిస్తున్నా. ప్రతి దాంట్లోనూ కూడా కలర్స్ ఉన్నాయి. టైగర్ కూడా వచ్చాడు. ఇలా చూడండి, జంగిల్ టీమ్ ఒక్కొక్క సారీలో ఒకటి. కొంగలు ఉన్నాయి, టైగర్ ఉంది, ఎలిఫెంట్స్ ఉన్నాయి, ఇలా పికాక్స్ ఉన్నాయి, బర్డ్స్ ఉన్నాయి.
పీకాక్స్ ఉన్నాయి.
ప్రతి దాంట్లోనూ కూడా కలర్స్ ఉన్నాయి. ఇలా ఎన్ని కలర్స్ కావాలితే అంత. ఇంత మంచి మంచి డిజైన్స్ ఇస్తున్నాను, కొత్త కొత్త వెరైటీస్ ఇస్తున్నాను.
ఆ బార్డర్ అది చూడండి.
రేట్ ఎంత ఉంటుందో అనుకోవచ్చు. ఇవన్నీ కూడా 2500కి ఇస్తున్నా, 25.
25 మాత్రమే.
ఇలా కంచి బార్డర్లో వచ్చినాయి, మీనా బార్డర్లో కూడా వచ్చినాయి. డిఫరెంట్ డిఫరెంట్గా చూసుకోవచ్చు. సారీస్ అయితే చాలా ఉన్నాయి మీకు. ప్రతి దాంట్లోని కూడా కలర్స్ ఉన్నాయి. మీకు చూపించిన 4 డిజైన్లో ఒక్కొక్క డిజైన్కి 10 10 కలర్స్ వస్తాయి. ఇలా చూసుకోండి, ఇలా టైగర్లో ఇలాగా. ఇవన్నీ కూడా 2500కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. డిజైన్ చూసుకోవచ్చు, కలర్ చూసుకోవచ్చు, ఎన్ని ఉన్నాయి చూడండి. జస్ట్ వీడియో కోసమే ఇవి, స్టాక్ చాలా ఉంది. ఇవన్నీ కూడా 2500కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
ఇవి ఎలాంటి చీరలండి?
వింటేజ్లో అండి, వింటేజ్లో అది కూడా బడ్జెట్ రేంజ్లో ఇస్తున్నా.
వింటేజ్. ఆహా,
ఎందుకంటే వింటేజ్లో 8,000, 9,000, 10,000 అంటున్నారు, కానీ బడ్జెట్ రేంజ్లో ఇవ్వాలి.
అవును, అవే చూస్తున్నాం.
అది కూడా ఓన్లీ 1600కే ఇస్తున్నా. యాక్చువల్గా ఇది లాస్ట్ వీక్ పెట్టిన 1 అవర్ 2 అవర్స్లో మొత్తం అయిపోయింది స్టాక్. చాలామంది అడిగారు, వాళ్ళ కోసం మళ్ళీ వచ్చేసినాయి అనమాట.
ఓకే.
చూడండి సారీ చూసుకోవచ్చు, ఎంత బాగుంటుందంటే లైట్ వెయిట్ సారీ, చాలా లైట్ వెయిట్ సారీ.
సూపర్ కలర్ చూడండి ఇంకా.
మీకు కలర్స్ కూడా అలాగే ఉంటాయి ఇవి. ఇలా చూడండి, ఓన్లీ 1600కే ఇస్తున్నా,
1600లో వస్తాయండి.
1500లో. ఇలాగా
వింటేజ్ కలెక్షన్ బడ్జెట్లో తీసుకొచ్చారు. కొత్త కొత్త డిజైన్స్ ఉన్నాయి.
ఇలా చూడండి, కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ సింగిల్ డిజైన్లో ఎక్కువ వచ్చినాయి. ఇవన్నీ కూడా 1600కే ఇస్తున్నాం. కలర్స్ అయితే అన్నీ ఇలా పెడతాను చూడండి. బార్డర్ కాంబినేషన్ కాదు కానీ కలర్ చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ కూడా 1600కే ఇస్తున్నాం. ఇలా చూడండి ఎంత బాగున్నాయి కలర్స్, అన్నీ ఎక్స్క్లూజివ్ వచ్చినాయి అన్నీ కూడా. ఓన్లీ 1600. ఎందుకనే చెప్తున్నా, 9:30కే షాప్ ఓపెన్ అయిపోద్ది, తొందరగా వచ్చేసేయండి. స్టోర్ విజిట్ అయిన వాళ్ళకైతే డైరెక్ట్గా కలర్స్ అన్ని చూసి తీసేసుకోవచ్చు. మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి షాప్ నిండా. అంతే దసరా అయిపోయింది, ఇంకా ఆఫర్స్ అనుకోవద్దు. పెళ్లి సందడి స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఆఫర్స్ అయితే మాత్రం అన్నింటిలోని కూడా ఆఫర్స్ ఉన్నాయి. ఇలా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఓన్లీ 1600కి ఇస్తున్నాం చూడండి. ఓన్లీ బాడీ కలరే చూపిస్తున్నాం మీకు.
ఇలా ఇవన్నీ కూడా 1600కి ఇస్తున్నాం. సింగిల్ సారీ తీసుకున్నాం మన CBRలో అయితే ఫ్రీ షిప్పింగ్ అయితే కంపల్సరీ ఉంటుంది. చూసుకున్నారు కదా, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇలాగా ఇవన్నీ కూడా 1600కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది.
సో ఈసారి చాలా స్పెషల్ చీరలు అనుకున్నాం కదా వీడియో ఎంట్రోలోనే, ఇవి అండి ఆ చీరలు.
CBRలో చాలా అంటే చాలా స్పెషల్గా సారీ చూడండి, మంచి లైట్ వెయిట్లో టోటల్ డిఫరెంట్ డిజైన్ ఇది. ఇలా చూసుకోవచ్చు, బాడీ డిజైన్ అంతా చూడండి ఎంత ఎక్సలెంట్ ఉంటుందో.
అసలు చీర ఓపెన్ చేస్తే గానీ దాని అసలైన అందం ఏంటి అనేది మనకు అర్థమవుతుంది.
ఇలాగా ఇదంతా కూడా మనకు బాడీ డిజైన్ వస్తుంది, అది కూడా డిఫరెంట్గా వచ్చింది చూడండి, ప్లస్ లైట్ వెయిట్లో. కానీ ఇంకా స్పెషల్ ఏంటంటే మనం ఇలా సారీ ఇప్పుడు పళ్ళు చూడాలి, చూసారా పళ్ళు ఇలా చూడండి. ఇక్కడ ఇందులో ఒక అమ్మాయి ఫోటో వచ్చి బ్యాక్గ్రౌండ్ అంతా పికాక్ వచ్చింది, అది కూడా 3D డిజైన్లో వచ్చింది చూడండి,
ఇది అన్నమాట నెమలి. అదే ఎంత బాగా కనబడుతుందండి ఆ క్రియేటివిటీకి.
ఎంత ఎక్సలెంట్ ఉంది. దగ్గర దగ్గర 12 to 15 colours ఉన్నాయి, అన్నీ కూడా పేస్టల్లోనే వస్తాయి.
ఆహా.
ప్లస్ ఇందులోనే ఇంకొక డిజైన్ వచ్చింది, అది కూడా చూపిస్తాను చూడండి. ఇది ఒక టోటల్ డిఫరెంట్. ప్రతి సారీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ సారీస్ ఉంటాయి. ఇలా చూడండి, ఈ పళ్ళు డిఫరెంట్ వస్తుంది
ఇది డిఫరెంట్ మళ్ళీ. ఆ 3D emboss వీవింగ్లో ఎంత బాగా తీసుకున్నారు.
ఇలాగ. ఇది మొత్తం కూడా వివింగ్లోనే వస్తుంది. చీర బ్యాక్గ్రౌండ్ కూడా చూసుకోవచ్చు, బ్యాంగిల్స్ పట్టుకుంటుందా పట్టీలు పట్టుకుంటుందా అని అనుకుంటారు, మొత్తం లాక్ ఉంటుంది సిస్టమ్ అంతా సారీ. అందుకని మీకు బ్యాక్గ్రౌండ్ కూడా చూపిస్తున్నా మీకు.
ఓకే
చాలా ఎక్సలెంట్ ఉంటుంది సారీస్ అందులో కూడా. ఇందులో కూడా ఒక 10 to 12 colours వచ్చినాయి.
ఓకే.
మీకు ఇలా కలర్స్ చూసుకోవచ్చు. ప్రతి సారీలో కూడా కలర్స్ ఎన్ని ఉన్నాయో చూపిస్తున్నాను. ఇలాగా ఎన్ని సారీస్ ఉన్నాయో చూడండి. దగ్గర దగ్గర మనకి ఇందులో 100 పీసెస్ అయితే వచ్చినాయి. ఇవన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్, అది కూడా బడ్జెట్ రేంజ్లో. ఇంత మంచి డిజైన్ చూపిస్తున్నాను, ఎంత కాస్ట్ ఉంటుంది అనుకోవచ్చు. ఓన్లీ 2600కే ఇస్తున్నాను చూడండి. ఇది ఒక డిజైన్,
2600 మాత్రమే. ఇది ఒకటి చూడండి ఇంకా.
ఇది డిఫరెంట్గా ఉంటుంది సారీ అంతా కూడా. మీకు పళ్ళులో డిఫరెంట్ చూపించిన కదా, సారీలో డిఫరెంట్ ఉంటుంది చూడండి. వర్క్ అంతా అన్నది ప్రింట్లా కనిపిస్తుంది కానీ మొత్తం అంతా వర్క్లోనే వస్తుంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి మనకి. ఇందులో వచ్చే అన్నీ కూడా పేస్టల్ కలర్స్ వస్తాయి. 2600లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లోనే ఉంటుంది. ఇలా చూసుకోవచ్చు. స్టాక్ అయితే మనకి చాలా అంటే చాలా ఉన్నాయి. ఇలా చూడండి ఎన్ని సారీస్ ఉన్నాయి, దగ్గర దగ్గర 100 సారీస్ పైన ఉన్నాయి. కలర్ చూసుకోవచ్చు ఎన్ని ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా మనకి 2600లోనే
ఈ వీక్ స్పెషల్ కలెక్షన్ అండి ఇవైతే. అండ్ చాలా అంటే వీవర్ ప్రైస్ తెలుసు కదా, అంత తక్కువ ప్రైస్.
మగ్గం ధరలకే ఇస్తాము, అది కూడా మన CBRలో. ఎందుకంటే ఓన్ వ్యూవర్స్ కాబట్టి ఇటువంటి కొత్త కలర్స్ను కూడా ఇస్తున్నాం. దసరా అయిపోయింది, ఆఫర్లు లేవు అనుకోవద్దు. CBRలో పెళ్లి సందడి ఆఫర్ ఇస్తున్నాం చాలా స్పెషల్గా. ఇవన్నీ కూడా 2600కి ఇస్తున్నాం చూడండి.
సో ఇప్పుడు అండి అసలైన పెళ్లి సందడి చీరలు.
వెరైటీ వెరైటీ నేను చూపించే కొలది అలా కొత్త కొత్త వెరైటీస్ వస్తూనే ఉంటాయి. డిజైన్స్ కూడా బ్రైడల్లో ఇస్తున్నాను ఇవన్నీ కూడా. ఇప్పుడు యాక్చువల్గా మనకి బ్రైడల్లో సిల్క్ మార్క్ శారీస్లో 28,000, 30,000, 35,000లో వచ్చిన మీనాకారీలో, అది కూడా రేసంలో.
బ్రైడల్.
నేను ఇప్పుడు వచ్చేది రేసంలో ఇస్తున్నా, టిష్యూలో ఇస్తున్నా. చాలా స్పెషల్గా ఉంటాయి శారీస్ అన్నీ. సారీ ఓపెన్ చేస్తాను చూడండి.
అంటే అట్లాంటి డిజైన్స్ మనం ఇలా చేయించాం ఈ వీక్ స్పెషల్గా.
ఇవన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో వచ్చే శారీస్. ఇలా చూసారా, ఇలా డిఫరెంట్ కాంబినేషన్ చాలా ఉన్నాయి. ఇదో కాంబినేషన్ చూడండి,
అసలు ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైనర్ పీస్ అండి, అసలు మిస్ అవ్వద్దు.
డిఫరెంట్. అంటే మనకి ఇందులో ఏంటంటే మనకి సేమ్ డిజైన్లో కలర్స్ ఇచ్చాను. ఒక్కొక్క డిజైన్లో ఒక మనకి 6 6 కలర్స్ వచ్చినాయి. మీకు ఒక్కొక్కటి శాంపిల్ చూపిస్తున్నాను మీకు ఇలా.
ఓకే.
ప్లస్ టిష్యూలో కూడా ఇచ్చాను చూడండి, ఎంత బాగుంటుందో. బార్డర్ చూసారా ఎంత ఎక్సలెంట్ ఉందో. ఇలా టిష్యూలో కూడా
అసలు ఆ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో.
ఇలా ఇందులో కూడా డిజైన్స్ కలర్స్ చాలా ఉన్నాయి. మీకు ఒక్కొక్కటి అలా పెడతాను చూడండి. ఇది ఒక బార్డర్ డిజైన్ వేరే, ప్రతిసారి కూడా డిఫరెంట్ ఉంటుంది. సేమ్ డిజైన్లో ఇది ఒక కలర్. ఇలా చూడండి, ఇది ఒక ప్యాటర్న్. ఇవన్నీ కూడా చాలా అంటే కుట్టులో వచ్చే మీనాకారీలోనే మొత్తం అన్ని స్పెషల్గా అనమాట. క్వాలిటీ కూడా మనకి ప్రీమియం క్వాలిటీలో వస్తాయి. ఇలా చూసారు ఎంత ఎక్సలెంట్ ఉందో. బ్రైడల్కి అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఇది.
అంటే ఇవి ప్యూర్, అవి పక్కన పెడితే అసలు నమ్మలేరనమాట, అంత చక్కగా ఉన్నాయి.
మన గోల్డ్ అదే మనకి జ్యువెలరీ చూస్తే తెలిసిపోతుంది.
దేనికి తేడా తెలుసుకోలేరు.
అలాగే ఈ శారీస్ కూడా
అంతే.
ఇవన్నీ కూడా చూడండి ఎంత వెరైటీస్ ఉన్నాయో. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్. ఇంత మంచి శారీ చూపిస్తున్నాను కదా, ఎంత ఉంటాయి అనుకుంటారు. యాక్చువల్గా అయితే 10,000 శారీ అమ్మాలి. షోరూముల్లో అయితే అలానే ఉంటుంది.
అలాగే అమ్ముతారు, అమ్ముతున్నారు కూడా.
ఇలా చూడండి, ఈ కాంబినేషన్ చూసారు ఎంత బాగుందో, చాలా ఎక్సలెంట్ ఉంది. కానీ మన CBRలో మగ్గం ధరలకు ఇవ్వాలి. ఇలా చూడండి, ఇలాగ టిష్యూలో ఇచ్చిన, రేసాల్లో ఇచ్చిన, ఇలా చూసారా ఇవన్నీ కూడా ఓన్లీ 3,000కే ఇస్తున్నాం.
చూసారా, 3000 రూపీస్ మాత్రమే.
ఓన్లీ 3,000కే ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
బయట అయితే ఖచ్చితంగా డబుల్ ప్రైస్లో సేల్ చేస్తున్నారు కూడా అండి.
ఇలా చూసుకోవచ్చు. సేమ్ డిజైన్లో 10 కలర్స్, సేమ్ డిజైన్లో 10 కలర్స్. ఇలా ప్రతి డిజైన్లో కూడా కలర్స్ ఇస్తా. ఎన్ని ఉన్నాయో చూడండి, చూసారు కదా. ప్రతి బార్డర్ కూడా చాలా ఎక్సలెంట్ ఉంటుంది. ఇలా చూడాలి. ఎవ్రీ సండే మనం ఇలా కొత్త కొత్త ఇస్తూనే ఉంటాం. ప్లస్ ఇక్కడ నుంచి ఇప్పుడు ఏంటంటే మనకి CBRలో పెళ్లిసందడి స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా స్పెషల్గా ఇస్తున్నాం. బ్రైడల్ కలెక్షన్లో కూడా స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాం చూడండి. అలాగే లైట్ వెయిట్ పట్టులో, వింటేజ్ పట్టులో, ప్యూర్లో కూడా ఉన్నాయి, వింటేజ్లో మనకి సెమీలో కూడా ఉన్నాయి మన దగ్గర. అవే కాకుండా ఇంకా ఫ్యాన్సీ వెరైటీస్లో కూడా చాలా ఉన్నాయి. కలర్స్ అయితే చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 3,000కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చూసారు ఎంత కలెక్షన్ అయితే నేను వీడియో కోసం కొన్ని చూపిస్తున్నా. స్టాక్ అయితే ఇంకా చాలా ఉన్నాయి ఇందులో. ఇలా చూడండి, ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఓన్లీ 3,000లోనే ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
ఎక్సలెంట్ ఉన్నాయండి అసలు కలర్ కాంబినేషన్స్ అవన్నీ. అండ్ ప్రైస్ చూసారు కదా, జస్ట్ 3000 రూపీస్ మాత్రమే.
సో ఇలా అనమాట, పెళ్లి సందడి కోసం మన CBRలో చీరలతో ముస్తాబ్ అవుతోందండి. ఇంకా మీరు రావడమే ఆలస్యం, ఒక్కసారి స్టోర్కి అయితే వచ్చేసేయండి. చాలా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. అండ్ ప్యూర్ బ్రైడల్ కలెక్షన్స్లో కూడా డిజైన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.